హలో అండి, welcome to our channel. Weekend కదా అని అలా బయటకు వచ్చాము. ఒక షాప్లో నాకు ఈ Pickile storage jars కనిపించాయి. అదేనండి, పచ్చడి నిల్వ చేసుకోవడానికి మనం యూజ్ చేస్తాం కదా జాడీలు, అవి. షాప్లోకి ఎంటర్ అవ్వగానే చాలా కలర్ఫుల్గా కనిపించాయి. ఇక్కడ చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో చాలా జార్స్ ఉన్నాయి. ఈ చిన్ని చిన్ని జార్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి. వీటిని మీకు కూడా చూపించాలి అని ఒక చిన్న video తీశాను. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఇలాంటివి చాలా ఉన్నాయి ఇక్కడ. ప్రైజెస్ అనేవి సైజును బట్టి ఉన్నాయి. ఈ చిన్న జార్ వచ్చేసరికి 30 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఈ జార్స్లో సైజెస్ పెరిగే కొద్దీ ప్రైజెస్ కూడా పెరిగాయి. చిన్న జార్స్ అయితే నాకు ఈ 30 రూపీస్కి వర్త్ అనిపించాయి, కానీ పెద్ద జార్స్ అయితే టూ మచ్ కాస్ట్ ఉన్నాయి. అందుకని జస్ట్ అలా చూసాం మేము. మన ఆడవాళ్ళకి కిచెన్ ఐటమ్స్ అనగానే మనలో ఉన్న చంద్రముఖి బయటికి వచ్చేస్తుంది కదా. మనం కొన్నా కొనకపోయినా షాప్ మొత్తం ఒకసారి అలా చూసేస్తే మనకి కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అందుకనే షాప్ మొత్తాన్ని ఒకసారి అలా రౌండ్ వేసి వచ్చేసాము. జార్స్ చాలా బాగున్నాయి కదా. ఈ బిగ్ జార్స్ని అయితే పట్టుకోకుండా అలా ఓవరాల్గా video తీసేసాం. మీకు video నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.